Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారో? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో నేనైతే సంక్రాంతి పండుగ అయితే ఊరికి వెళ్ళాను కదా, అక్కడ వచ్చేసి ఇది భోగి పండుగ రోజు తీసిన వీడియో అనమాట. మార్నింగ్ అయితే నేను ఇక్కడ మేడపైకి అయితే వచ్చేసాను అనమాట. మిద్దెపైకి వచ్చేసిన తర్వాత ఇక్కడ మార్నింగ్ 6:30, 6:30 అవుతుందన్నమాట టైం వచ్చేసి. ఇంకా చల్లగా గాలి అయితే చల్లగా గాలి వస్తుంది. అలాగే మబ్బు అయితే ఇక్కడ మంచు చాలా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇవాళ వచ్చేసి భోగి పండుగ అని చెప్పేసి మార్నింగే వదిన అయితే లేసేసి వాకిలంతా ఊడ్చేసి ఇక్కడ కల్లాపి అయితే చల్లిన తర్వాత ఇక్కడ భోగి అని చెప్పేసి ఇవాళ ముగ్గులు అయితే పెట్టేస్తున్నారనమాట. ఇక్కడ లక్ష్మి అలాగే వదిన క్షేత్ర అయితే ఇక్కడ ముగ్గులు అయితే వేసేస్తున్నారనమాట. మా ఊర్లో ఏంటంటే మేము చిన్నగా ఉన్నప్పుడైతే భోగి రోజు ముగ్గులు అయితే వేసేవాళ్ళు కాదు. ఎందుకంటే 3 రోజులు ఉంటుంది కదా పండుగ, 3 రోజులు అవుతుందని చెప్పేసి ఇంకా 2 డేస్ సంక్రాంతి అలాగే కనుమ అయితే చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మేమైతే ఇంకా 3 డేస్ అయితే పండగ అనేది చేస్తామన్నమాట. సో ఇది మార్నింగ్ లేసేసి ఇంకా కల్లాపి చల్లిన తర్వాత ఇక్కడైతే ముగ్గులు అయితే వేసేసిరు వదిన, అలాగే లక్ష్మి, క్షేత్ర, నేను మేమైతే ముగ్గులు అయితే వేసేసాము. చూడండి, ఒక 3 ముగ్గులు అయితే వేసేసాము. అంటే ఈరోజు చాలా వేయమన్నమాట సంక్రాంతి అలాగే కనుమ రోజుకైతే చాలా ముగ్గులు అయితే వేసేస్తాము. భోగి రోజు అయితే సింపుల్గానే వేసేస్తాము. ఏంటంటే భోగి రోజు పాలు అయితే అందరూ పొంగించారనమాట. కొంచెం మంది వేరే వాళ్ళైతే పొంగిస్తారనమాట. ఇది వచ్చేసి ఇంకా ముగ్గులు వేసిన తర్వాత ఇక్కడ కొంచెంగా మంట అయితే భోగి మంట లాగా వేసేసుకున్నాం అనమాట. చూడండి, ఇక్కడైతే భోగి మంట అయితే వేసేసాము. వేసేసిన తర్వాత ఇవాళ మా కోడళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరికైతే భోగి పళ్ళు పోయాలని చెప్పేసి ఇక్కడ మార్నింగే తొందరగా అయితే పనులు అయితే స్టార్ట్ చేసేసాము. ఇక్కడ వచ్చేసి వదిన స్నానం చేసుకున్న తర్వాత పైన అయితే ఇంకా ఏంటంటే తులసమ్మ కాడ దీపం అయితే పెట్టేసింది. ఇక్కడ కొంచెంగా నేను ఇక్కడ కింది నుంచి పైనుంచి చూపిస్తున్నాను, కింద వాకిట్లో ఇలా ముగ్గు వేసాము అనేది. ఇక్కడ మా ఇంటి ముందర అయితే ఇలా కరియట్ అయితే ఉంటుంది, కరియట్ అంటాం మేము, వరిచేను వేస్తారు కదా పొలాల్లో, అవైతే ఉంటాయి. ఇక్కడ మా ఊరైతే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ శివాలయము అలాగే హనుమాన్ టెంపుల్. మార్నింగ్ లేవగానే ఇక్కడ ఏంటంటే ఇట్లా ఫెస్టివల్స్ కానీ లేదంటే శనివారం రోజు సోమవారం రోజు అయితే గుళ్ళో అయితే ఇలా పాటలు అయితే పెడతారనమాట, దేవుడి పాటలు.
శివాలయం అయితే ఇక్కడ ఉంది, మా ఊరు శివాలయం. గుడికి పోవచ్చా ఏమో. ఇక్కడ టెంపుల్, ఇక్కడనేమో హనుమాన్ టెంపుల్ ఇక్కడ.
ఆ సాంగ్స్ కొంచెంగా ప్లే చేసా అంటే వినిపిస్తున్నాయి అన్నమాట. అంతగా వినిపిస్తాయి ఎందుకంటే కాపీ రైట్స్ పడుతుందని నేను స్లోగా పెట్టేశాను. ఇంకా మంచి అయితే వెళ్ళలేదన్నమాట, అట్లనే ఉంది కొద్దిగా. ఇంకా తర్వాత ఇక్కడ ఊర్లో అంతా మా ఊరంతా ఇలా చూపిస్తున్నాను మీకు వచ్చేసి. మా ఊరు అనేది ఈ విధంగా ఉంటుంది. పండగకైతే ఊర్లో అంతా కలకల నిండుగా చాలా బాగుంటుంది. అందరి ఇళ్ళల్లో ఆడపడుచులు, కొడుకులు, కోడళ్ళు అయితే ఊర్లోకి వస్తారు. అంటే జాబ్ పర్పస్గా అవి పట్టణంలో ఉంటారు కదా, అప్పుడైతే పల్లెల్లోకి అయితే ఇంకా పండగకైతే పల్లెల్లోకి అయితే వస్తారనమాట. అందుకని చెప్పేసి ఊర్లో అందరూ ఇళ్ళల్లో నిండుగా అందరూ ఉంటారనమాట. ఇది వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఇల్లు అనమాట. మా ఇంటి వెనకాలనే పిన్ని వాళ్ళ ఇల్లు ఉంటుందన్నమాట. ఆ పక్కనే మా మేనత్త వాళ్ళ ఇల్లు అనమాట. సో ఈ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వదిన వచ్చేసి స్నానం చేసుకున్న తర్వాత పైన అయితే తులసమ్మ కాడ దీపం పెట్టేసి వచ్చింది కదా. ఆ నెక్స్ట్ ఇంకా దేవుడి పటాలన్నీ నీట్గా తుడిచేసి ఇక్కడ గుళ్ళో అయితే దేవుడి రూమ్లో అయితే దీపం పెట్టేసింది. ఆ తర్వాత నేను తలస్నానం చేసుకొని వచ్చేసి ఇక్కడ అగరబత్తీలు వెలిగించిన తర్వాత ఆరతి అయితే ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ క్యూటీ వచ్చేసి తను కూడా మంచిగా మొక్కేసి వచ్చేస్తుంది. నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే భోగిపళ్ళు అయితే పోస్తాం కదా అని చెప్పేసి ఇక్కడ నాన్న నేను వచ్చేసి ఇక్కడ అంతా భోగిపళ్ళ కోసం అయితే రెడీ చేస్తున్నాము. ఏమేమి చేస్తామనేది ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూడండి. ముందుగా వచ్చేసి అయితే చెరుకు గడలు, అలాగే జాజరగడ్డ, ఏంటంటే ఇవన్నీ చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసేస్తాము. చెనక్కాయలు, జాజరగడ్డ, మళ్ళీ ఏంటంటే కొన్ని కాయిన్స్ ఉంటాయి కదా, రూపాయి కాయిన్స్, అలాగే చాక్లెట్స్, పువ్వులు, అన్ని రకాల ఒక పువ్వులు వేసేస్తాము. ఈ విధంగా వేసేసి చిన్నగా అన్నీ కట్ చేసేసి వాటిని అయితే పిల్లలకి పోదామని చెప్పేసి ఇక్కడైతే నేను నాన్న అయితే ఇద్దరం అయితే వీటిని అయితే చిన్న చిన్నగా కట్ చేస్తున్నాము. ఇంకా ఇంట్లో అయితే వదిన అలాగే లక్ష్మి అయితే మార్నింగ్ టిఫిన్ కోసం అయితే పులిహోర అయితే చేస్తున్నారనమాట. ఇవన్నీ కట్ చేసి పెట్టేసిన తర్వాత దీపం అయితే పెట్టేసారు కదా, ఇక పిల్లలకు అలాగే మేమైతే ఇక్కడ పులిహోర అయితే తిన్న తర్వాత భోగిపళ్ళు పోదామని చెప్పేసి ఇక్కడైతే అందరము తింటున్నాం అనమాట.
అందరం తిన్న తర్వాత ఇక్కడైతే భోగి పళ్ళకైతే రెడీ చేస్తున్నాము. ముందుగా వచ్చేసి రేగుపళ్ళు, అలాగే పువ్వులు ఉంటాయి కదా, ఒక 5 రకాల పువ్వులు, అలాగే జీడిపళ్ళు, కాయిన్స్, ఇంకేంటంటే చెరుకు గడలు, జాజరగడ్డ, మళ్ళీ చాక్లెట్స్ అయితే వేసేసి ఇవన్నిటిని మంచిగా కలిపేసి పిల్లలకైతే ఫస్ట్ బొట్టు పెట్టేసి అలాగే అక్షంతలు వేసేసి భోగి పళ్ళు అయితే ఒక 3 టైమ్స్ ఇట్లా ముందుకు, 3 టైమ్స్ వెనకాలకి ఇట్లా తిప్పేసి అంటే దిష్టి తీస్తారనమాట ఈ పళ్ళతోటి. ఇవన్నీ ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టేసి
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చాక్లెట్స్ ఇట్లా వేసేసి అన్నీ అయితే ఈ విధంగా అయితే కలిపేసి పెట్టేసిన తర్వాత పిల్లలకైతే వేసేద్దామని చెప్పేసి వాళ్ళనైతే ఇంకా వదిన అందరినీ రెడీ చేసి పెట్టేసింది. ముందైతే బొట్టు పెట్టేసిన తర్వాత అక్షంతలు వేసేస్తున్నాను. అలాగే అమ్మకు, వదినకు, లక్ష్మికి అందరికైతే, క్షేత్రకి, ఇక్కడ వీళ్ళందరికైతే బొట్టు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ముందుగా బొట్టు పెట్టేసిన తర్వాత వీళ్ళందరూ ఇంకా మా కోడళ్ళు అయితే మీకు అందరికీ హాయ్ చెప్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా చెప్తున్నారు. నేనైతే ఇంకా చాలా లొల్లి లొల్లి ఉందని చెప్పేసి మ్యూట్ చేశాను అనమాట వాయిస్. ఇక్కడ వాళ్ళకి కుంకుమ గంధం పెట్టేసిన తర్వాత ఇక్కడ వాళ్ళకి అక్షంతలు వేసేసి భోగి పళ్ళు అయితే పోసేస్తుంటాను. ప్రాసెస్ అయితే చూస్తూ ఉండండి.
ఇక్కడ వీడియోలో అయితే నేను ఒకదానే కనిపిస్తున్నాను కదా, అక్క అలాగే చెల్లి అయితే అక్క వస్తుందా రాదా అనేది మీరైతే ఈ వీడియో ఫస్ట్ నుంచి చూస్తున్నట్లయితే గెస్ చేయండి. చెల్లి అయితే ఇవాళ వస్తుందని చెప్పింది. అక్క ఏంటంటే చాలా వీడియోస్లో అయితే కనిపించలేదు కదా, మళ్ళీ ఈ పండగలో సంక్రాంతి పండగకు వస్తుందా రాదా అని ఎవరన్నా గెస్ చేసి చెప్పండి, వస్తుందా వస్తలేదా అని. ఇక ఇక్కడైతే నేనైతే ముందు రోజే వచ్చాను కదా సండే రోజు, ఇంక అందుకని చెప్పేసి మార్నింగే లేసేసి ఫస్ట్ అయితే వీళ్ళకి ఇంకా ఫస్ట్ బొట్టు పెట్టేసి అక్షంతలు వేసేసి ఈ విధంగా ఫస్ట్ టైం అనమాట నేను కూడా చేయడము, నేను ఎప్పుడు చేయలేదన్నమాట. ఏంటంటే వదిన అయితే అన్నీ చేస్తున్నది కదా పిల్లలకి బతుకమ్మ పండుగ అప్పుడు సెలబ్రేషన్, అలాగే బొమ్మల కొలువు అవన్నీ చేస్తుంది కదా, ఇది కూడా చేద్దామని చెప్పేసి ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేసిందనమాట. ఇక్కడైతే 3 టైమ్స్ ఇట్లా వెనకకి, 3 టైమ్స్ ముందుకు ఇలా తిప్పేసి దిష్టి తీసేసి పళ్ళు అయితే ఇలా పోస్తారంట. నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం నేను చేయడము. మా పాపకైతే అప్పుడంటే మేము ఇవన్నీ ఏం చేయలేదనమాట. అమ్మ మాకు చేసిన ఉంటే మేము మా పిల్లలకి చేసేవాళ్ళము, ఇంక అప్పట్లో అంటే తెలియదు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇవన్నీ మాకైతే తెలియదు అనమాట. ఈసారి ఫస్ట్ టైం నేను చేయడము. ఇలా అందరికైతే ఇంకా భోగి పళ్ళు అయితే పోసేసాను అనమాట. క్యూటీ అయితే అస్సలు అదే క్యూటీ కాదు, ఖుషి అయితే అస్సలు ఉండట్లేదు. ఊరికే చాక్లెట్స్ వేసినవి అన్నీ తీసేసుకుంటుంది, తింటుంది. వాళ్ళైతే కైండ్స్ కావాలని భోగిపళ్ళు పోస్తున్నాం కదా, పోయంగానే కైండ్స్ అయితే అన్నీ వెతుక్కుంటున్నారు అనమాట. కానీ భోగిపళ్ళు పోసినాక ఈ కైండ్స్ కానీ చాక్లెట్స్, రేగిపళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసేసి పారే నీళ్ళల్లో పోసేయాలంట. ఒక్కటైనా సరే మనం అవి తీసుకోవద్దంట. ఏంటంటే అవి దిష్టి తీసిన పళ్ళు కదా, అలాగే కాయిన్స్ కానీ అలాగే చాక్లెట్స్ కానీ, అందుకని తీసుకోవద్దని చెప్తున్నాము. ఇక్కడైతే ఇంకా పిల్లలు అయితే కొంచెంగా అలిగిరనమాట. కాయిన్స్ తీసుకుంటామని చెప్తే ఇక వద్దులే అని చెప్పేసరికి ఇంకా వాళ్ళైతే కొంచెం ఏడ్చిరనమాట. తర్వాత వచ్చేసి పైసలు కాయిన్స్ వేరే ఇస్తామని చెప్పేస్తే ఇక సరేలే అని చెప్పేసి ఇక్కడ అమ్మ అలాగే నాన్న, వదిన, లక్ష్మి అలాగే మా పిన్ని వీళ్ళందరూ ఇంకా భోగి పళ్ళు అయితే పోయడానికి అయితే రెడీగా ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మ పోసిన తర్వాత నాన్నైతే భోగి పళ్ళు వీళ్ళకైతే పోసేస్తున్నారనమాట. ఫస్ట్ టైం అనమాట ఇవి, ఈ సంవత్సరం ఫస్ట్ టైం వీళ్ళకి చేయడము. ఏంటంటే ఇంతకుముందు అయితే ఇంకా తెలియదనమాట. ఇంకా అంటే 9 ఇయర్స్లో పోయొచ్చు అని చెప్పిరంట. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ ఇవాళ అయితే భోగి పళ్ళు అయితే పోసేస్తున్నారు. చూడండి ఇలా పోసేస్తుంటే ఇంకా తమ్ముడు గిట్ట పోసిండు. అన్నయ్య అయితే మార్నింగ్ 8:30కి 8, 8:30కి అట్లా వెళ్తుండనమాట. మా ఊర్లో ఒక 2 ఇయర్స్ నుంచి క్రికెట్ టోర్నమెంట్ అయితే స్టార్ట్ చేసిరంట. ఇంకా దానికోసం ఇంకా మార్నింగ్ వెళ్ళిపోతుండు తను. వెళ్ళిపోయి నైట్ 7:30కి అట్లా 7, 7:30కి అట్లా వస్తుర్రు అనమాట. ఇంకా వాళ్ళైతే అక్కడ ఫుడ్ అంతా అరేంజ్ వాళ్ళే చేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్స్, ఏంటంటే ఒకరు ఆయిల్, ఒకరు ఫుడ్ ఐటమ్స్, ఇంకొకరు రైస్, వాటరు అవన్నీ కలెక్ట్ చేసుకొని అక్కడే వంటలు చేసుకొని వాళ్ళైతే అక్కడే చాలా ఎంజాయ్ చేస్తారు అనమాట. ఈ పండగకైతే చాలా బాగా ఊరల్లో జెంట్స్ అందరు అక్కడే ఉన్నారు. ఇంకా లాస్ట్కి అయితే ఇంకా ఇక్కడ వచ్చేసిన తర్వాత వాళ్ళకైతే హారతి ఇచ్చేసినాము. ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవాళ పండగ చేద్దామని చెప్పేసి ఇవాళ అయితే పిండి వంటలు అయితే స్టార్ట్ చేసాము. అమ్మ వచ్చేసి ముందుగానే చేసి పెడతానని చెప్పింది, కానీ ఇంకా వదిన అలాగే లక్ష్మి ఇద్దరే ఉన్నారు కదా, ఇంకా వద్దులే మేము వచ్చినాక చేస్తామని చెప్పిన. ఇంకా వచ్చినాక ఇక్కడైతే వీడియో అయితే మా అమ్మనే షూట్ చేస్తుంది. వీడియో ఎట్లా వస్తుందో, క్లారిటీ ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా అక్క పండగకి వస్తుందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్లో అయితే చూస్తారు వస్తుందా లేదా అనేది.
అయితే ఇంకా ఈ ప్రాసెస్ అంతా భోగి పళ్ళ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఫస్ట్ అయితే గారెలు చేద్దామని చెప్పేసి ఇక్కడైతే వీడియో అనేది మా అమ్మకి ఇచ్చిన షూట్ చేయమని. మా అమ్మ అయితే అస్సలకి కదలకుండా చాలా బాగా తీసింది వీడియో. అమ్మ అదే వీడియో ఆన్ చేసి ఇచ్చేసిన, ఇట్లనే పట్టుకో కదిలించకుండా అని చెప్పేసి మా అమ్మ అయితే చాలా బాగా వీడియో తీసింది. అంత ప్రాసెస్ నేను ఏమేమి వేస్తున్నాను ఏమేమి చేస్తున్నాను అనేది అంతా అయిపోయింది దాకా షూట్ చేసిన తర్వాత మా వదిన మళ్ళీ వాటర్ వేసి కలిపేసిన వరకు అయితే వీడియో అయితే మంచిగా షూట్ చేసింది అనమాట. ఇక్కడ ఇక చూడండి, ఇక్కడ మేము ఈ విధంగా కిందికి అంటే ఎల్లిపాయలు ఉంటాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వాటర్లో వేసేసింది కదా, అది కూడా క్యాప్చర్ చేసింది. కిందికి వీడియో తీసి చాలా బాగా తీసింది. ఇక తర్వాత నెక్స్ట్ వచ్చేసి కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా మేము ప్రతిసారి పండగకైతే కట్టెల పొయ్యి యూజ్ చేస్తామన్నమాట. ఇక్కడ కట్టెల పొయ్యి పెట్టడానికి ఇలా ఇంకా గాలి వస్తుందని చెప్పేసి ఇక్కడ పరదా అయితే కట్టేస్తున్నాను అనమాట. కట్టేసిన తర్వాత అమ్మ స్టార్ట్ అయితే చేసేసాము. అందరం అయితే మేము తల ఒక పని అయితే చేసేస్తుంటాము, తొందరగా అవుతుంది అని చెప్పేసి అందరం అయితే చేస్తుంటాము, చేసే తొందరగా అవుతుంది అని చెప్పేసి ఇక్కడ గారెలు అయితే మేము చేసేస్తున్నాము. ఒకరు గారెలు చేస్తురు, ఒకరేమో బాల్స్లా ఉంటాయి కదా బాల్స్ చేస్తురు, ఒకరేమో ఫ్రై చేస్తురు అనమాట, దేవుతురు అనమాట గారెలను. ఇక కొద్దిసేపు వదిన చేసిన తర్వాత అమ్మ అయితే మళ్ళీ కొద్దిసేపు అలా చేసి అన్నీ కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఒక్కరోజు ఒక్కొక్కటి అంటే గారెలు మురుకులు ఒక్కరోజు చేసినాము, లేదు గారెలు పూరీలు ఒక్కరోజు చేసినాము, మళ్ళీ మురుకులు ఒకరోజు చేసినాం అనమాట.
మీద కాదు, లడ్డు మేరా మల్లప్ప.
ఇంకా ఏంటంటే ఇవి మురుకులు కూడా అదే రోజు చేసినాము.
అట్లా అనకూడదు. లోలో చెల్లప్ప అంటే లడ్డు మేరా మల్లప్ప అనాలి. ఈమె ఆడతలేదు.
ఇక్కడ చూస్తున్నారు కదా, వాయిస్ అయితే విన్నారు కదా, మా అక్క అయితే పండగకు వచ్చిందనమాట సంక్రాంతికి. ఒక 2 years 3 years అయిందనమాట మా ఊరికి రాక. కొంచెం వేరే వేరే ఉంటాయి కదా ఇంక అప్పుడప్పుడు ఫ్యామిలీ అన్నప్పుడు, ఇంకా దానివల్ల అయితే ఇంక అక్క రాలేకపోయింది. ఈసారి అయితే పండగకు వచ్చింది. అందరైతే అమ్మ నాన్న అయితే చాలా సంతోషం అనమాట. ఫస్ట్ తమ్ముడు చెల్లిని తోలుకోరానికి పోయిన రోజు అయితే భోగి రోజు చాలా గొడవ పెట్టుకున్నారు ఇద్దరు, అక్క రాలేదని వీళ్ళిద్దరు బాధపడడం, ఆ బాధ చూడలేక ఇంకా సరేలే తోలుకొస్తా అని చెప్పేసి ఇక తమ్ముడు అయితే వెళ్ళిపోయిండు. ఇంకా ఎట్టకేలకైతే అక్క పండగ అయితే వచ్చేసింది అనమాట.
సో ఇవాళ వచ్చిన తర్వాత పిల్లలు అయితే ఇంకా సాయంత్రం నైట్ అయింది, సాయంత్రం 6:30 అలా 7 అయింది అనుకోండి. ఇంకా ఆ టైంలో అయితే పిల్లలు అయితే ఈ విధంగా ఆటలు అయితే ఆడిరు. తర్వాత పొడుపు కథలు అలాగా అన్నీ అడిగేసింది అక్క. ఇక్కడ చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొంచెం ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అంటే కొంచెం సజెషన్. ఎన్ని రోజులు అవుతుందో మేము ముగ్గురం కలిసి ఇలా పండగకు రావడము. చాలా అంటే ఒక్కొక్కసారి అయితే చాలా బాధ అనిపించేది. వచ్చినప్పుడు నేనైతే వీడియోలో చూస్తూ ఉంటారు కదా, రాఖీ పౌర్ణమి కానీ లేదంటే వేరే ఫెస్టివల్స్ కానీ నేనైతే వీడియోస్ అయితే మీకు షేర్ చేశాను కదా, దాంట్లో నేను ఒక్కదానే కనిపించేదాన్ని. అప్పుడైతే నాకైతే చాలా బాధ అనిపించేది. ఇంకా అందరము అంటే కొన్ని వీడియోస్ ఫస్ట్ కొన్ని వీడియోస్లో అయితే మ్యాక్సిమం మా ముగ్గురం అయితే అందరం కలిసి ఉండేవాళ్ళము. ఇంకా ఆ మధ్యలో అయితే అట్లున్నాం కదా, ఒక్కదాన్నే వచ్చేదాన్ని కదా, చాలా బాధ అనిపించేది నాకు. ఒక్కదాన్నే కదా, నేను మా పిల్లలు ఇద్దరు అలాగనే అనిపించేది. వీళ్ళందరూ వస్తే ఇల్లు అయితే నిండుగా ఉండేది. అమ్మ నాన్న అయితే ఎన్నిసార్లు బాధపడిరో చాలా. నాన్న అయితే ఎప్పుడూ గుర్తు చేసేవాడు, అందరు ఇట్లా ఉంటే ఇంకా బాగుంటుంది కదమ్మా, ఇంత దూరం అయిపోయిర్రు కదా అని నేను వచ్చినప్పుడల్లా బాధపడేవాడు. అట్లా తను బాధపడితే ఎప్పుడు వస్తుంది ఆ దేవుడా మంచి రోజులు ఇంకా అని అనుకునేదాన్ని నేను. ఇక కానీ ఇప్పుడైతే ఇవాళ సంక్రాంతికి అయితే అక్క వచ్చింది. వీడియోలు అయితే చూస్తుండండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్ అండి, ఉంటాను మరి. మళ్ళీ నెక్స్ట్ సంక్రాంతి బ్లాగ్స్తో మీకు కలుస్తాను. ఓకేనా, బాయ్.
Star R.
బాగుంది స్క్రీన్ షాట్ది.
National L L. నువ్వు చెప్పకే ఆమెకు వస్తాయి. Lion N N N for
Nose.
అరే ఇవేంటి
Nose nose.
చెప్పు.
మరి తెలుగులో టక టక రావాలి.
ఆమె ఆలోచిస్తుంది. తెల్లని గదులు, అందులో నల్లని రాజులు, ఏమిటది?
తెల్లని గదులు, సీతాఫలం.
Very good. తక్కు తిక్కుల సొక్కు, మంచి ముక్కు మీదకి ఎక్కు, ముందరి చెవులు నొక్కు, జారిందంటే పుటుక్కు.
బల్లి.
ఆ?
స్పెట్స్.
కళ్ళద్దాలు.
బలగా.